Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు టీచర్స్ పేరెంట్స్ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశం నందు కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ, గత విద్యా సంవత్సరంలో మా కళాశాల నందు ఉత్తమ ఫలితాలు సాధించామని, ఈ సంవత్సరం కూడా ఉపాధ్యాయులమందరము కలిసి ఉత్తమ ఫలితాలు తెచ్చే విధంగా కృషి చేస్తామని విద్యార్థుల తల్లిదండ్రులకు తెలియజేశారు.
మా కళాశాలలో ప్రస్తుతము మొదటి రెండవ సంవత్సరంలో ఇంగ్లీష్ మీడియంలలో బోధన అందుబాటులో ఉంది. బోధన బోధన ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో మా కళాశాలలో విద్యార్థులు మొత్తము తొంభై రెండు మంది విద్యను అభ్యసిస్తున్నారు. వారిలో యాభై రెండు మంది అబ్బాయిలు, నలభై మంది అమ్మాయిలు విద్యను అభ్యసిస్తున్నారు. సో అలాగే దృష్టి పెట్టాలి. ఏదైనా అనుమానం వచ్చినా వెంటనే కళాశాల ప్రిన్సిపాల్కు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. అంటే డ్రగ్స్ ఎక్కడెక్కడన్నా ఏమన్నా మీకు తెలియకుండా తీసుకున్నా మీ పిల్లలు కూడా కొద్దిగా వాచ్ చేయాల్సిందిగా భావిస్తున్నాం. ఒకవేళ ఏదన్నా అంటే మీ పిల్లలు అంటే మీ పిల్లలు కాదు, సో మీ సరౌండింగ్లో ఎక్కడ ఏదన్నా జరిగినా కూడా సో ఇలా ఉంది అని తీసుకొస్తే కళాశాలలో చెబితే దాన్ని స్వీకరిస్తాము. వాళ్ళపైన కొద్దిగా ఏదన్నా యాక్షన్ తీసుకునేదానికి ఉంటుంది. సో అలాగే కళాశాలలో అధ్యాపకుల కృషి వల్లనే ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నాం. సో పూర్వ విద్యార్థి ప్రదీప్, సో ఈ అబ్బాయి ఎయిట్ ఫార్టీ టూ మార్క్స్ మన ఎగ్జామ్స్లో రావడం జరిగింది. అంటే eighty four point two percent. So ఇక్కడ సెకండ్ ఇయర్లో అంటే సెకండ్ ఇయర్ అయిపోయింది. సో ఇక్కడ ఇప్పుడు డిగ్రీ చదువుతున్నాడు. సో అలాగే ఈసారి కూడా మంచి, ఎందుకంటే ఎక్కువ మార్కులు తీసుకొస్తాము. సో మీ అందరి కృషి వల్ల.